మున్సిపాలిటీ కూడా హిందువులు ఉన్న మున్సిపాలిటీలు మొత్తం గెలవాలి. తుర్కోళ్ళు ఉన్న మున్సిపాలిటీ ఏం చేద్దాం, నేను చూస్తా అవన్నీ నాకు వదిలేయండి. దొరుకుతాయి, పని చేస్తేనే అవకాశం దొరుకుతుంది. నాకు టికెట్ పోయినసారి ఇచ్చారంటే రికమెండేషన్ కాదు, పని చేస్తున్నాం కాబట్టి ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇస్తుంది, ఎందుకంటే అసెంబ్లీలో మేము పర్ఫార్మెన్స్ చేసినాం కాబట్టి ఇస్తుంది. కాబట్టి ఒకసారి పోయినసారి అసెంబ్లీ అభ్యర్థి లేకుండే 2018లో ఎవరు లేదని ఆర్మూర్కి తెచ్చిపెట్టి గట్ల లేదు పార్టీ. ఇప్పుడు అభ్యర్థి ఎక్కడ ఇంపోర్ట్ పరిచే కార్యక్రమంలో ఉండండి. వారం రోజుల్లో నాకు రిజల్ట్ కావాలి. ఎందుకుంటారు వాళ్ళకే టికెట్లు వస్తాయి. పార్టీని గెలిపించేటోడు ఎవడో, ఎవరైతే కార్యకర్తల్ని ముందుండి నడిపిస్తారో, పార్టీని పెంచుతారో అటువంటి వాళ్ళకే టికెట్లు, అటువంటి వాళ్ళకే సహకారం, అటువంటి వాళ్ళకే విజయం. పార్లమెంట్ ఎన్నికలకి ప్రజలు ప్రిపేర్ అయ్యారు మోదీ గారికి ఓటేద్దామని. లోకల్ బాడీ ఎన్నికల కోసం పార్టీని ప్రిపేర్ చేయండి. పార్టీ ప్రిపేర్ చేయకపోతే, టికెట్ రాకపోతే మళ్ళీ ఏడ్చుకోకూడదు. ఆర్గనైజేషన్ ని స్ట్రెంథెన్ చేయండి. నేను 5 ఏళ్ళు ఎంపీకున్నా. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఒకటే పార్లమెంటు, ఏడ కూడా డిపాజిట్ ఇవ్వలేదంటే ఇదే పార్లమెంటు. ఏ పార్లమెంట్ లేదు. మొత్తం 7 నియోజకవర్గాలలో డిపాజిట్లు వచ్చినాయి. కాంగ్రెస్ తోటి సమానంగా దాదాపు ఓట్లు వచ్చినాయి. వాళ్ళతో సమానంగా ఎమ్మెల్యేలు గెలిచినారు. ये मोदी का इलेक्शन है भाई, मोदी का इलेक्शन है. ఇక తుర్కోళ్ళకు కూడా చెప్తా ఉన్నా, ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు BJP వాళ్ళకి వేయద్దు అని చెప్తా ఉన్నా చాలా మంది. మేమేమో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనుకుంటా ఓట్లు వేయరు నాయన మీకే మంచిది అని చెప్పుడే తిరుగుతా ఉంటే లాస్ట్లో ఒకడు గడ్డం పెంచుకొని మీసాలు తీసేసుకోవడం కూడా వస్తాడు. ఓడలోకి వచ్చి మొత్తం వాతావరణం చెడగొట్టి పీకుతాడు. మళ్ళీ కుక్క కుక్క వంకరకాయ.
ఇగో మీరు తినే తిండి, ఫ్రీ రేషన్ ఇచ్చేది మోదీ. మీరు బీమార్ అయి హాస్పిటల్లో పడితే మీకు బిల్లులు కట్టేది ఆయుష్మాన్ భారత్ మోదీ. మీ మైనారిటీ స్కూళ్ళకి ఫండింగ్ మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నది. దాన్ని మేము అనేక మార్లు రివ్యూ కూడా చేసినాం దిశ మీటింగ్. మీ విద్య, మీ వైద్యం, మీ భోజనం, ఇంట్లో స్టవ్ అంటించాలంటే ఉజ్వల కనెక్షన్, ఆ స్టవ్ అంటించినాక వండే రేషను మోదీ. అన్నిటికీ మళ్ళా ఇక్కడ ఏమనుకుంటాడు ఆ వేరే పార్టీ వాడు, బీఆర్ఎస్ వాడు, షాదీ ముబారక్ పైసలు ఇస్తున్నాం కదా అని. మైనారిటీ వెల్ఫేర్ ఫండ్ కేంద్రం నుండి వచ్చే దాంతో షాదీ ముబారక్ పైసలు ఇస్తారు. మిమ్మల్ని తుర్కోలని బీఆర్ఎస్ వాడు కానీ కాంగ్రెస్ వాడు కానీ వాడుకున్నోడు మాత్రం పరేషాన్ చేస్తూ ఉంటారు BJP.
ఇప్పుడు మళ్ళా తుర్కోడు పరేషాన్, మళ్ళా అరే నీ అమ్మ వీళ్ళకి ఇచ్చిపెట్టి ఈ ముసలోడు కేసీఆర్ ఎంతో అంతో BJPతో కొట్లాడుతుండే, ఇవి ఇంటికి పోతే ఈడ ఉన్న ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, ఇంతకు ముందు ఉన్న వాళ్ళు అందరూ BJPలోకి వీక్తారు. ఈ పక్క
ఆ పంజాబ్లో ఒక ఎంపీ వీక్తున్నాడు. ఆల్రెడీ చాలా మంది ఇంతకుముందే వీకిండ్రు. పోయినసారి 43 సీట్లు వచ్చినాయి కాంగ్రెస్కి, ఈసారి 23 వచ్చినట్టుంది. తుర్కోలు పరిస్థితి చేసిండ్రు మళ్ళీ తుర్కోల ఓట్ల కోసం BJP BRS alliance, BJP BRS alliance అని మొదలుపెట్టి BJP BRS తోటి సచ్చిన అలయన్స్ పెట్టుకోడు, సమస్యనే లేదు. ఓట్లు తీసుకుంటున్నారు, వాళ్ళు ఓట్లు మీరు అటు ఓటేస్తున్నారు, మీరే బకరా అవుతున్నారు. ఆ కాంగ్రెస్ పార్టీ తోటి BJPని ఆపు చేత కాదు. సేవ చేయాలి, గోపాలు చెప్పాలి. షాదీ ముబారక్ పైసలు వస్తున్నాయా? వస్తలేవా? ఆడ నిన్న NIZAMABAD అడిగిన, షాదీ ముబారక్ పైసలు వస్తలేవంటే వస్తున్నాయి సార్, 2-3 సంవత్సరాలు లేట్ వస్తున్నాయి, కూరగాయలు వస్తున్నాయి కదా. బలపరచకపోతే మీ అల్లా మిమ్మల్ని క్షమించడు. కాబట్టి మీరు కూడా మోదీ గారిని బలపరచండి. దేశం సురక్షితంగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది, మీరు కూడా బాగుపడతారు. ఇంకా సంక్షేమ పథకాలు ఇంకింత అందుతాయి మీకు. అందరి బోధనలో.